Welcome to RL13 news. Navadurga ఆలయంలో శాకంబరీ ఉత్సవాలు. గురు పౌర్ణమి మహాపర్వదినం పురస్కరించుకుని జీవీఎంసీ 58వ వార్డు పరిధి పిలకవారిపాలెం గ్రామంలో కొలువుదీరిన శ్రీ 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 నవదుర్గమ్మ తల్లి ఆలయంలో శాకంబరీ ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. పౌర్ణమి సందర్భంగా వివిధ రకాల కాయగూరలతో శాకంబరీ అవతారంలో భక్తులకు నవదుర్గమ్మ తల్లి దర్శనమిచ్చింది. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త గిన్ని శివశంకర్ రెడ్డి, రమాదేవి దంపతులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా గురు పౌర్ణమి సందర్భంగా నవదుర్గమ్మ తల్లిని శాకంబరి అవతారంలో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందన్నారు. వేకువజాము నుండి అమ్మవారిని దర్శించుకునేందుకు ఆలయానికి భక్తులు పెద్ద సంఖ్యలో చేరుకుని అమ్మవారికి కుంకుమ అభిషేకాలు, పంచామృత అభిషేకాలు నిర్వహించి వారి మొక్కులు తీర్చుకున్నారన్నారు. ఆలయం యొక్క విశిష్టత, అమ్మవారి యొక్క మహిమలను శివశంకర్ రెడ్డి వివరించారు. అనంతరం అమ్మవారి భక్తులకు తీర్థప్రసాదాలు అందజేయడం జరిగింది.
శ్రీ నవదుర్గమ్మ తల్లి ఆలయంలో ఇది మరి 6వ సంవత్సరం శాకంబరికా దేవిని అమ్మవారిని మరి తయారు చేసి, ఎందుకంటే ఇంద్రకీలాద్రిపై విజయవాడలో ఎలాగైతే మనం చేస్తారు అక్కడ, అదేవిధంగా ఇది 6వ సంవత్సరం. మరి ప్రతి సంవత్సరం కూడా శాకంబరికా దేవి కాయగూరలతో అలంకరణ చేస్తున్నాం. అందులో ప్రతి పౌర్ణమికి కూడా మేము పండగగా చేస్తూ ఉంటాం. ప్రతి పండగ కూడా ఇలాగ పడి పూజ పెట్టి అందరికీ కూడా మేము వడేది టిఫిన్ సెక్షన్, అది అభిషేకం, కుంకాభిషేకం, ఆలయం అంతా జ్యోతులు, ఇవన్నీ కూడా ప్రతి పౌర్ణమి కూడా మేము చేస్తున్నాం. అమ్మవారు ఇక్కడ పిలిస్తే పలుకుతూ ఉంటుంది. పిల్లలకి పిల్లల్ని ఇవ్వడం కానీ, అలాగే పెళ్ళిళ్ళ వాళ్ళకి పెళ్ళిళ్ళు అవన్నీ, ఉద్యోగులను ఉద్యోగాన్ని కానీ, సంతానాలను సంతానం కానీ, ఆరోగ్యం లేని ఆరోగ్యాన్ని కూడా ఇచ్చే కలపవల్లి ఈ నవదుర్గమ్మ తల్లి. ఈ స్పాట్లో ఇదే ప్లేస్లో అమ్మవారు వెలిసింది. అందుకని లెక్కలో చాలా విశిష్టమైనది ఇది. అందుకని ప్రతి పౌర్ణమి కూడా అంగరంగ వైభవంతో ప్రతి పౌర్ణమి మేము ఇలాగే చేస్తూ ఉంటాం. అలాగే ప్రతి శుక్రవారం, అలాగే నిత్యం ధూపదీప నైవేద్యాలతో 365 రోజు కూడా అమ్మవారికి చేసే కార్యక్రమం చేస్తున్నాం. ఆ నవదుర్గమ్మ తల్లి కోరుకున్న వాళ్ళకు కోరుకు బంగారంగా అమ్మ కలపవల్లి ఇక్కడ కొలువైంది. కాబట్టి అందరికీ కూడా సర్వేజనం సుఖినోభవంతు, అందరికీ మంచిగా జరగాలని కోరుకుంటూ జై భవానీ, జై జై భవానీ.
పారిశ్రామిక ప్రాంతమైన పిలకవానిపాలెంలో 58వ వార్డులో నవదుర్గమ్మ తల్లి 20 సంవత్సరాలుగా ఇక్కడ వెలిసి ఉన్నారు. స్వయంభూగా వెలిసి ఉన్నారు. ఇక్కడ మా గురుభవాని శివభవాని ఆధ్వర్యంలో పూజలు ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటాయి ప్రతి సంవత్సరం. ఇప్పుడు ఆషాఢ మాసంలో శాకంబరి ఉత్సవాలు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ అమ్మవారు చాలా విశేషంగా మేమైతే అలంకరణ చేసి మా పీఠంలో ఉన్న వాళ్ళందరం ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ పూజ అయితే నిర్వహిస్తాము. అమ్మవారు ఎలా అంటే ఇక్కడ కోరిన వారికి కొంగు బంగారమై ప్రతి ఒక్క వాళ్ళకి ఏవేవి కోరికలు ఉన్నాయో అన్నీ తీరుస్తూ ఉంటారు. తల్లి ప్రతి ఒక్కరి అన్నీ నెరవేరుతూ ఉంటాయి. ఇంకా అమ్మవారి కోసం చెప్పాలంటే చాలా విశేషాలు, ఎన్నో ఎన్నో మహిమలు. తల్లిని అందరూ వచ్చి మనసారా కోరుకుంటే తల్లి కోరిన వారికి కోరికలు తీర్చే కల్పవల్లిగా కొలువై ఉన్నారు.
ఇక్కడ అమ్మవారు పెళ్లి కాని వారికి పెళ్లిని, సంతానం లేని వారికి సంతానాన్ని, జాబుల కొరకు విదేశాలు వెళ్ళాలని కోరుకునే వాళ్ళకి విదేశ ప్రయాణాన్ని, అన్ని విధాలుగా ఏటి కావాలంటే అవి ఇస్తారు ఇక్కడ అమ్మవారు. అయితే అందరు భక్తులు ఇచ్చేసి వచ్చి మా అమ్మవారిని దర్శించుకొని వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం.